Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Deepa healthy recipes and vlogs. నేను మీ దీపాను. ఈరోజు వీడియోలో కాకరకాయ మసాలా కర్రీని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చెప్పే విధంగా మీ ఇంట్లో ఒకసారి kakarakaya masala curry చేయండి, చేదు లేకుండా టేస్టీగా సూపర్గా ఉంటుంది. కాకరకాయ ఇష్టం లేదు అనేవాళ్ళు కూడా పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఇష్టంగా తింటారు. ఈ మసాలాతో నేను మా ఇంట్లో చేయడం వల్ల మా ఇంట్లో పిల్లలు కూడా ఇష్టంగా తింటున్నారండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ఇక్కడ నేను పావు కేజీ కాకరకాయలని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని మీడియం సైజు ముక్కలుగా రౌండ్గా కట్ చేసుకున్నాను. లోనున్న విత్తనాలు నేను సపరేట్ చేసుకున్నాను. మీరు కావాలంటే ఈ కర్రీలో లోనున్న విత్తనాలను కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలామంది దీనిలో ఉప్పు పసుపు వేసుకొని వాటర్ని అయితే పిండేస్తారండి. అలా వాటర్ పిండడం వల్ల దీనిలో విటమిన్స్, పోషకాలు అలాగే మినరల్స్ అనేసి బయటకు పోతాయి. అలా తీయకుండానే టేస్టీగా తయారు చేయబోతున్నాను. ఒక ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా అన్ని ఆయిల్లో వేసుకోవాలి. దీనిలోనే వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని మనం వేసుకున్న ఉప్పు పసుపు అనేది కాకరకాయ ముక్కలకి పట్టే విధంగా అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే కాకరకాయలని మగ్గించుకోవాలి. మసాలా కోసం ఒక ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు, రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే మసాలాన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలా, మసాలా అనేది మంచిగా ఫ్రై అయిపోతాయి. ఒక త్రీ మినిట్స్ ఫ్రై చేసుకుంటే మసాలా అనేది మంచిగా ఫ్రై అయిపోతాయండి. ఫ్రై అయ్యా లేదా తెలుసుకోవాలంటే ఒక మసాలా తీసుకొని నోట్లో వేసి కొరికితే మనకి కరకరలాడుతుంది. అప్పుడు మసాలా అనేది మంచిగా ఫ్రై అయిపోతాయి. ఒక త్రీ మినిట్స్ తర్వాత మంచిగా ఫ్రై అయిపోతాయి. గ్యాస్ ఆఫ్ చేసుకొని వేరే బౌల్లోనే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న మసాలాని కంపల్సరీ చల్లగా అవ్వాలండి. చల్లగా అయిన తర్వాతే మిక్సీ జార్లో అనేది యాడ్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని మసాలాని మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. అస్సలు బరగ్గా ఉండకూడదు. ఇక్కడ చూపించే విధంగా ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఇదే మసాలాని ఏ వెజిటేబుల్ కర్రీ అయినా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మీరు టూ are three months అనేది ఎయిట్ ఎయిట్ డబ్బాలు స్టోర్ చేసుకోవచ్చు, హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. ఈ మసాలా వల్ల టేస్ట్ అనేది కర్రీకి చాలా బాగా కుదురుతుంది. మనం ముందుగా ఉడికించుకున్న కాకరకాయలు అయితే మంచిగా మగ్గిపోయినాయి. డీప్ ఫ్రై అవసరం లేదు, మనకి కాకరకాయలు అనేది ఉడికిపోతే సరిపోతుంది. ఇలా ఉడికించిన కాకరకాయల్ని వేరే ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మరో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని హీట్ అయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ మెంతులు, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఆవాలు అనేది చిటపటలాడిన వరకు ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఇక్కడ నేను రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకొని సన్నంగా తురుముకొని వేసుకుంటున్నాను. మీరు ఒకవేళ పెద్ద ఆనియన్ తీసుకుంటే వన్ ఆనియన్ తీసుకుంటే సరిపోతుంది. ఇలాగ సన్నంగా తురుముకొని ఆయిల్ వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అలాగే కొంచెం కరివేపాకు రెమ్మలు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోతుంది. అలాగే రెండు మీడియం సైజ్ టమాటాలు కూడా తీసుకొని సన్నంగా తురుముకొని వేసుకుంటున్నాను. అంతా ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అనేది టమాటాని మగ్గించుకోవాలి.
ఫైవ్ మినిట్స్ తర్వాత లో ఫ్లేమ్లో టమాటా అనేది మంచిగా మగ్గిపోతుందండి. ఇప్పుడు గరితో అంతా ఒకసారి బాగా కలుపుకుంటే బాగా స్మాష్ అయిపోద్ది టమాటా. దీనిలోనే వన్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం పౌడర్ వేసుకుంటున్నాను. మీరు తినే స్పైసెస్ బట్టి కారం పౌడర్ యాడ్ చేసుకోవచ్చండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలో నేను చింతపండు గుజ్జును కానీ ఏం యాడ్ చేయట్లేదు, మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. చింతపండు గుజ్జు వేయకపోయినా సరే కర్రీ అనేది టేస్టీగా వస్తుందండి. మనం వేసే వాటరు మసాలా అంతా ఒకసారి బాగా కలుపుకొని వాటర్ అనేది బాగా మరగనివ్వాలి. ఇలా రోలింగ్ బాయిల్ అయినప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న కాకరకాయలను కూడా దానిలో వేసుకొని అంతా ఒకసారి బాగా కలిపి టూ మినిట్స్ ఉడికించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆ మసాలా పౌడర్ కూడా రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. మసాలా వేసిన తర్వాత వెంటనే ఒకసారి బాగా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా బాగా కలుపుకొని ఇందులోనే ఒక రెండు లేక మూడు పచ్చిమిర్చి తీసుకొని పొడగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించడం వల్ల మనం వేసే మసాలాన్ని కాకరకాయకి బాగా పడుతుంది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. అంతా కలిపి గ్యాస్ ఆఫ్ చేసుకొని కర్రీ అయితే పక్కన పెట్టుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే kakarakaya masala curry అయితే రెడీ అయిపోయిందండి. కాకరకాయ హెల్త్కి చాలా మంచిది, కానీ చాలామంది చేదుగా ఉంటుందని తినడానికి ఇష్టపడరు. ఇదే విధంగా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. చేదు లేకుండా రైస్లోకే కాదండి, చపాతీలో కూడా సూపర్గా ఉంటుంది. అలాగే మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు తెలియజేయండి కమెంట్లో. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.